నమస్కారం, welcome back to our channel. Rythu Bharosa అయితే రైతుల ఖాతాలో జమ అవుతుందన్నమాట. మనకైతే ప్రభుత్వం ఇచ్చిన హామీ ప్రకారం అయితే మొన్న ఆదివారం నైట్ నుంచి, ఆదివారం నైట్ పన్నెండు గంటల నుంచి అయితే మనకైతే రైతు భరోసా అనేది అయితే రైతుల ఖాతాలో జమ కావాలి. ఇంకా ఈ రైతు భరోసా అనేది జమ కాలేదన్నమాట. ఎప్పుడు జమ అవుతుంది అనేది నేనైతే ఈ వీడియో తెలియజేస్తాను. అలాగే మీరు కనుక మన ఛానల్కి మొదటిసారి వచ్చినట్లయితే ఒక సబ్స్క్రైబ్ అయితే చేసుకుని అనమాట. అలాగే ఈ వీడియోని కనుక ఒక లైక్ అయితే చేయండి. ఈ వీడియోని మీ తోటి రైతులకు కూడా షేర్ అయితే చేయండి అనమాట. వాళ్ళు కూడా ఈ యొక్క సమాచారాన్ని అయితే తెలుసుకోవడం అయితే జరుగుతుంది. మనకైతే రైతు భరోసా వచ్చేసి అయితే ఏడు వేల ఐదు వందల రూపాయలు అయితే రైతుల ఖాతాలు జమ కావాలన్నమాట. ఈ ఏడు వేల ఐదు వందల రూపాయలు వచ్చేసి అయితే మనకి ఈ రోజు నుంచి అయితే రైతుల ఖాతాలు జమ చేస్తున్నట్లయితే ప్రభుత్వం అయితే ఒక కీలక నిర్ణయం అయితే తెలియటం అయితే జరిగిందనమాట. మొన్న జరిగి మొన్న చెప్పడం అయితే జరిగింది. ఆదివారం నైట్ అయితే ప్రభుత్వం అయితే తెలియ రైతుల ఖాతాలు జమ చేస్తున్నట్టయితే తెలియటమే జరిగిందనమాట. ఇంకా ఆదివారం నాడైతే రైతుల ఖాతాలు ఎవరి ఖాతాలో జమ కాలేదు. ఈ రోజు వచ్చేసి అయితే జమ అవుతున్నాయి అనమాట. ఈ రైతు భరోసా కనుక మీకు కనుక ఈరోజు జమ కావాలంటే మాత్రం మీరైతే కొన్ని పనులు చేయాల్సింది అనేది అయితే ఉంటుందన్నమాట. ఈ మీ ఏమేం చేయాలంటే ఫస్ట్ వచ్చేసి అయితే మీ బ్యాంక్ అకౌంట్ అనేది యాక్టివ్లో ఉందా లేదా అనేది అయితే ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే ప్రతి ఒక్కరికి అనేది అయితే ఒక మెసేజ్ అనేది వస్తలేదన్నమాట. అందరికైతే మెసేజ్ వస్తలేదు. ఒకసారి అది కూడా మీరైతే ఒకసారి చెక్ చేసుకోండి అనమాట. మీకు రైతు బ్యాంకులో రై రైతు భరోసా అనేది జమ అవుతాయి, కానీ మీకు అనేది మెసేజ్ అనేది అయితే రాదనమాట. మీరు దానివల్ల ఆందోళన పడటం అయితే చెందుతుందన్నమాట. మీరైతే ఒకసారి అయితే ఫస్ట్ అయితే అయితే ఒకసారి అయితే చెక్ చేసుకొని మీ బ్యాంక్ అకౌంట్ అనేది మీకు నోటిఫికేషన్ వస్తుందా రావట్లేదా అని. అలాగే ఈ రైతు భరోసా ఈరోజు ఏ టైం నుంచి స్టార్ట్ అవుతాయి, అలాగే ఎన్ని ఎకరాలు ఉన్న వారికి అయితే ఈ రైతు భరోసా ఈరోజు జమ అవుతుందని అయితే అయితే తెలియజేస్తాను అనమాట. అలాగే ఈ రైతు భరోసా కనుక చూసుకున్నట్లయితే అంటే పది ఎకరాలున్న రైతుల వారికి అయితే రైతు భరోసా అనేది జమ అవుతుందన్నమాట. ఈ పది ఎకరాలున్న రైతులందరికీ ఒకటేసారి జమ అవుతుందని అయితే మనకి ప్రభుత్వం తెలియడమే జరిగిందనమాట. అంటే పది ఎకరాల కంటే ఈరోజు వచ్చేసి అయితే మూడు ఎకరాలున్న రైతులందరికీ అయితే ఈరోజు రైతు భరోసా జమ చేస్తున్నారు. అలాగే నెక్స్ట్ రేపు అలా అట్లా అట్లా మూడు విడతలుగా పది ఎకరాలు అనేది జమ చేయడం అయితే జరుగుతుందన్నమాట. పది ఎకరాలు మూడు విడతలు ఒకటేసారి, అంటే ఈసారి ఈరోజు మూడు ఎకరాలు ఉన్న రైతులందరికీ అయితే ఈరోజే జమ అవుతుందని అయితే ఒక కీలక నిర్ణయం అయితే తెలియటమే జరిగింది. మనకైతే గతంలో ఉన్న ప్రభుత్వాలు లెక్క కుంట, రెండు కుంటలు, మూడు కుంటలు అట్లా అట్లా వేసుకుంటే కాదనమాట. డైరెక్ట్ ఒకసారి అనమాట, అంతా ఒకసారి రైతు భరోసా అనేది అయితే క్లియర్ చేస్తున్నామని అయితే ప్రభుత్వం అయితే ఒక కీలక నిర్ణయం అయితే వేయడమే జరిగిందనమాట. అలాగే మీరు కనుక ఇంకా కొత్త రేషన్ కార్డు ఇంకా అప్లై చేసుకోకపోతే మాత్రం మన లాస్ట్ వీడియోలో అయితే కొత్త రేషన్ కార్డు మీ ఫోన్ నుంచి ఎలా అప్లై చేసుకోవాలని అయితే అయితే తెలియడమే జరిగిందనమాట. ఒకసారి చెక్ చేసుకొని ఇంకా కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అనమాట. ఇంకా లైక్ చేయకపోతే మాత్రం ఈ వీడియోని అయితే లైక్ చేయండి. Thank you thank you and all. జై హింద్.